Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే మనకు ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ సంబంధించి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఫలితాలు అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన ఫలితాలు అయితే మన టెలిగ్రామ్ ఛానల్ అదేవిధంగా వాట్సాప్ ఛానల్ అందుబాటులో ఉంచాను. సో ఎవరైతే ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఎగ్జామ్ రాశారో వారికి సంబంధించిన రిజల్ట్ అయితే రావడం జరిగింది, చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నేడు విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన అంటూ వార్త చూసుకోవచ్చు. ఇందిరా పార్క్ వద్ద ఆందోళన అంటూ ఇవ్వడం జరిగింది. మనకు జాబ్ క్యాలెండర్ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేయడాన్ని నిరసిస్తూ శుక్రవారం హైదరాబాద్లోని ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన చేపడుతున్నట్టు నిరుద్యోగులు అయితే గురువారం ఒక ప్రకటన వెలువరించారంటూ ఇవ్వడం జరిగింది. జాబ్ క్యాలెండర్ ప్రకారం వివిధ శాఖల్లో ఉద్యోగాలు ఎక్కడ అని మండిపడడం జరుగుతుంది. సో ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు, అదేవిధంగా మెగా డిఎస్సి, పోలీసు, గ్రూప్స్ నియామకాలు ఎక్కడ అంటూ వారైతే వాపోవడం జరుగుతుంది. దీనిపైన నిరుద్యోగులు అయితే మహాధర్నా నిర్వహించడం జరుగుతుంది. సో ఈరోజు ఇందిరా పార్క్లో కొనసాగబోతుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు యూపీఎస్సీ శిక్షణకు దరఖాస్తుల ఆహ్వానం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే సివిల్ సర్వీసెస్ పరీక్షల కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు హైదరాబాద్లోని రాజేంద్ర నగర్లోని గిరిజన ఐఏఎస్ స్టడీ సర్కిల్ ద్వారా రెసిడెన్షియల్ పద్ధతిలో ఇంటిగ్రేటెడ్ గైడెన్స్ శిక్షణ ఇచ్చేందుకు అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతున్నట్టు పేర్కొనడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు అయితే సివిల్స్ ప్రిపరేషన్ లక్ష్యంగా ఉన్నవారైతే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు studycircle.cgg.gov.inలో చెక్ చేసుకొని మనకు జూలై 4లోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలంటే ఇవ్వడం జరిగింది. సో మనకు మరిన్ని వివరాల కోసం అయితే ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్ కూడా సంప్రదించవచ్చు అంటూ చూసుకోవచ్చు. సో ఈ అవకాశం అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ఆబ్జెక్టివ్ టైపు అప్టిట్యూడ్ టెస్ట్ ద్వారా ఎంపిక చేస్తారంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో కుటుంబ వార్షిక ఆదాయం మాత్రం 3 లక్షలు మించొద్దంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎలిజిబిలిటీ ఉన్నవారైతే తప్పకుండా అప్లై చేసుకొని ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయండి. సో మనకు సివిల్స్ ఉచిత శిక్షణకు దరఖాస్తు చేసుకోండి మరో దినపత్రిక కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది ఒక 2-3 రోజుల నుంచి మీకైతే దీనిపైన అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. సో అవకాశం అయితే ఉపయోగించుకోండి. అదేవిధంగా పరీక్ష పాస్ అయితేనే లైసెన్సులు అంటూ మనకు సర్వేయర్ల శిక్షణ శిబిరంలో మాట్లాడుతున్న కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి అంటూ ఇవ్వడం జరిగింది. సర్వేయర్లకు సంబంధించి 50 రోజుల శిక్షణ అయితే ప్రారంభమైంది. సో 50 రోజుల శిక్షణ పూర్తయిన తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎగ్జామ్లో పాస్ అయిన వారికే మనకు లైసెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందంటూ మన ప్రభుత్వం అయితే పేర్కొంటుంది. అదేవిధంగా రెగ్యులర్ సర్వేలకు సంబంధించి కూడా అప్డేట్ అయితే అడగడం జరుగుతుంది. సో దానిపైన కొంత ఇన్ఫర్మేషన్ రాగానే మీకు అఫీషియల్గా అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు Osmania University common post graduate entrance టెస్ట్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. మనకు రాష్ట్రంలో ఉన్న 8 ప్రధాన యూనివర్సిటీలో పీజీ కానీ ఇంటిగ్రేటెడ్ పీజీ కానీ చేయాలంటే ఈ ఎంట్రన్స్ ఖచ్చితంగా రాయవలసి ఉంటుంది. మనకు Osmania University, Kakatiya University, Telangana University, Mahatma Gandhi University, Palamuru, Satavahana, Veeranari Chakali Ailamma women's college, అదేవిధంగా Jawaharlal Nehru and technological university. ఈ యూనివర్సిటీలో పీజీ మరియు ఇంటిగ్రేటెడ్ పీజీ చేయాలంటే ఖచ్చితంగా ఈ ఎగ్జామ్ అయితే రాయవలసి ఉంటుంది. దీనికి సంబంధించి పూర్తి వీడియో కూడా మన ఛానల్ అందుబాటులో ఉంది. ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే జూన్ 18 నుంచి జూలై 17 వరకు చేసుకోవచ్చు. 500 రూపాయల ఫైన్ తోటి జూలై 24 వరకు, 2000 రూపాయల ఫైన్ తోటి జూలై 28 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మనకు ఎంట్రన్స్ ఎగ్జామ్ వచ్చి ఆగస్టు ఫస్ట్ వీక్లో ఉంటుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు ఈసారి అయితే చాలా కోర్సులకు ఎనీ డిగ్రీ ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది కాబట్టి సో అప్లై చేసిన ప్రయత్నం చేయండి. గతంలో ఏదైనా పీజీ చేయాలంటే ఖచ్చితంగా డిగ్రీలో వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా చదివి ఉండాల్సి ఉండేది. సో ప్రస్తుతం చాలా కోర్సులకు డిగ్రీలో ఏ కోర్సు చదువుకున్నా కూడా అప్లై చేసుకోవచ్చు అంటూ అవకాశం ఇవ్వడం జరిగింది. సో దానిపైన కూడా మన ఛానల్ అందుబాటులో ఉన్నాయి. సో ఒకసారి చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే దూర విద్యా కేంద్రంలో చేరినట్టు వార్త చూసుకోవచ్చు. మనకు కేయూ దూర విద్యా కేంద్రం 2025-26 సంవత్సరానికి పీజీ మరియు డిగ్రీ, డిప్లొమా, సర్టిఫికెట్ మరియు ఓరియంటేషన్ కోర్సుల్లో ప్రవేశాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో మనకు ఈ నెల 20 నుంచి జూలై 31 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. ఎవరైతే డిస్టెన్స్లో ఎడ్యుకేషన్ చేయాలనుకుంటున్నారో వారైతే కాకతీయ యూనివర్సిటీ నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఏదైనా కోర్సు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కాకతీయ యూనివర్సిటీ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీకి నోటిఫికేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. వైద్య శాఖలో అయితే దాదాపుగా మనకు 5000 పైచిలుకు వేకెన్సీ ఉన్నాయి. అందులో భాగంగా మనకు 612 పోస్టులకు సంబంధించి 1-2 రోజుల్లో నోటిఫికేషన్ రాబోతుందంటూ ఇవ్వడం జరిగింది. సో మిగతా వాటికి సంబంధించి కూడా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే క్యూఎస్ వరల్డ్ ర్యాంకింగ్స్ 2026 జాబితా అయితే విడుదల చేయడం జరిగింది. భారత విద్యా సంస్థకు భారీ గుర్తింపు అంటూ చూసుకోవచ్చు. మనకు ఐఐటి ఖరగ్పూర్కు 215, ఐఐఎస్సి బెంగళూరుకు 219, ఐఐటి కాన్పూర్ 222, ఢిల్లీ యూనివర్సిటీ 328, అన్నా యూనివర్సిటీ 465 అంటూ వాటికి సంబంధించిన టాప్ ర్యాంక్స్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు భారతదేశం తన చరిత్రలోనే అత్యుత్తమ ప్రదర్శన క్యూఎస్ వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్ 2026లో నమోదు చేసిందంటూ ఇవ్వడం జరిగింది. మొత్తం 54 విద్యా సంస్థలు ఈసారి ర్యాంకింగ్స్లో చోటు దక్కించుకోవడం గమనార్హం అంటూ చూసుకోవచ్చు. 2025లో 46 విద్యా సంస్థలు, 2024లో 45 విద్యా సంస్థలు మాత్రమే చోటు దక్కించుకున్నాయంటూ చూసుకోవచ్చు. 2014 అయితే కేవలం 11 సంస్థలతో పోలిస్తే ఇది 390% వృద్ధి అంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి క్యూఎస్ వరల్డ్ ర్యాంకింగ్స్లో అయితే భారత్ తన సత్తా చాటిందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా 54 ఉన్నత విద్యా సంస్థలకు గ్లోబల్ గుర్తింపు అంటూ కూడా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా వరుసగా 14వ సంవత్సరం కూడా ఎంఐటి టాప్ అంటూ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాతి స్థానాల్లో ఇంపీరియల్ కాలేజీ లండన్, అమెరికాలోని స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయం అంటూ ఇవ్వడం జరిగింది. ప్రపంచ 123వ ర్యాంకుతో దేశంలో ఐఐటి ఢిల్లీ టాప్ అంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి ప్రపంచంలోనే భారత్కి అయితే 4వ స్థానం రావడం జరిగింది. అమెరికా 192, యూకే 90, చైనా 72 తర్వాత 4వ స్థానంలో భారత్ నిలిచిందంటూ చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్లో భాగంగా అయితే దీనికి సంబంధించి ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా మన వాట్సాప్ ఛానల్, అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్ అందుబాటులో వస్తారు. ఒకసారి పూర్తి వివరాలు కూడా చూసుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా జేఎన్టీయూలో ఇంజనీరింగు, జర్మనీలో మాస్టర్స్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఎవరైతే ఇంటిగ్రేటెడ్ బీటెక్ జాయిన్ అవుతారో వారికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. బీటెక్ జేఎన్టీయూలో చదువుకొని ఎంటెక్ మనకు జర్మనీలో చేసుకునే అవకాశం ఉందంటూ జేఎన్టీయూ అయితే పేర్కొనడం జరిగింది. ఓన్లీ ఇది కోర్ గ్రూప్ల అంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఇది కోర్సు 5.5 సంవత్సరాలను కూడా పూర్తి చేసుకునే అవకాశం ఉంటుందంటూ కూడా మనకు పేర్కొనడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి జేఎన్టీయూ అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకొని ఫాలోఅప్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు త్వరలో ఎంసెట్ కౌన్సిలింగ్ జరగబోతుంది కాబట్టి ఇంటిగ్రేటెడ్ పీజీ సీట్ అందుబాటులో ఉంటే సో చూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో జేఎన్టీయూ క్యాంపస్లో అయితే బీటెక్ ఇక్కడ చదువుకొని మాస్టర్స్ అనేది జర్మనీలో చదువుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే పాలిసెట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల అంటూ చూసుకోవచ్చు. మనకు ఈ నెల 24 నుంచి ఆన్లైన్ దరఖాస్తులు, 2 దశల్లో కౌన్సిలింగ్ అంటూ ఇవ్వడం జరిగింది. జూలై 4న తొలి దశ సీట్ల కేటాయింపు, వచ్చే నెల 18 నుంచి క్లాసులు ప్రారంభం అంటూ మనకు పాలిసెట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే చూసుకోవచ్చు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అయితే జూన్ 24 నుంచి జూన్ 28 వరకు, ఆప్షన్లు మనకు జూన్ 26 నుంచి జూలై 1 వరకు వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాలి. సీట్ల కేటాయింపు అయితే జూలై 4న ఉంటుంది. సెల్ఫ్ రిపోర్టింగు జూలై 4 నుంచి జూలై 6 వరకు అంటూ ఇవ్వడం జరిగింది. ఫైనల్ ఫేజు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే జూలై 9 నుంచి జూలై 10 వరకు, వెబ్ ఆప్షన్లు జూలై 11 నుంచి 12 వరకు, సీట్ల కేటాయింపు జూలై 15న ఉంటుంది. సెల్ఫ్ రిపోర్టింగు జూలై 15 నుంచి జూలై 17 వరకు ఉంది. క్లాసులు ప్రారంభం మాత్రం జూలై 18 నుంచి స్టార్ట్ అవుతాయంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా అంతర్గత స్టైడింగ్కి సంబంధించి జూలై 21 నుంచి జూలై 24, స్పాట్ అడ్మిషన్లు అయితే జూలై 30న ఉంటుందంటూ చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన ప్రతి షెడ్యూల్ అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. So first phase, second phase ఇలా ఏదైనా మిస్ అయినా కూడా స్పాట్ అడ్మిషన్ అయితే జూలై 30న ఉంటుంది. సో దీన్ని కూడా ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే దోస్తు రిజిస్ట్రేషన్ గడువు పెంపు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు డిగ్రీ అడ్మిషన్ల కోసం నిర్వహించిన దోస్తు రిజిస్ట్రేషన్ వెబ్ ఆప్షన్ ప్రక్రియ గడువు ఈ నెల 25 వరకు పొడిగించినట్టు దోస్తు కన్వీనర్ అయితే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఈ నెల 28న థర్డ్ ఫేజ్ సీట్ల కేటాయింపు కూడా చేరున్నట్టు మనకు ఇవ్వడం జరిగింది. సీట్లు పొందిన విద్యార్థులు అయితే జూలై 1 వరకు ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలంటూ సూచించడం జరిగింది. ఈ నెల 30 నుంచి డిగ్రీ ఫస్ట్ సెమిస్టర్ క్లాసులు కూడా ప్రారంభం కానున్నాయి. సో జూలై 1 నుంచి 4 వరకు కాలేజీలో ఓరియంటేషన్ క్లాసులు కూడా ఉంటాయంటూ దీనికి సంబంధించిన వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికి కూడా డిగ్రీ అడ్మిషన్ పొందకపోతే గడువు అయితే పొడిగించడం జరిగింది. సో అవకాశం అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా టెట్ పేపర్ ఈజీ, ప్రశాంతంగా పేపర్ 2, ఈసారి క్వాలిఫై అభ్యర్థులు పెరిగే ఛాన్స్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు 2 రోజులుగా అయితే పేపర్ 2లో మ్యాథ్స్ అండ్ సైన్స్ విభాగం అభ్యర్థులకు పరీక్షలు అయితే నిర్వహించడం జరిగింది. అయితే ఈ 2 రోజులుగా జరిగిన ప్రశ్నపత్రాల సరళిని చూస్తే అభ్యర్థులు ప్రశ్నలు క్లిష్టతరంగా లేవంటూ మీడియంగానే చదివే అభ్యర్థులు కూడా మార్కులు సాధించే అవకాశం ఉన్నట్టు వారైతే పేర్కొనడం జరిగింది. సో ఇదైతే కొంత క్వాలిఫై కాము అనుకునే వారికైతే కొంత వెసులుబాటు అని చెప్పుకోవచ్చు. సో కొంత పేపర్ అయితే ఈజీగానే వస్తుంది. సో ముందు ముందు కూడా ఈ విధంగానే వచ్చే అవకాశం ఉందంటూ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 10th question paper 100 మార్కులు కంటూ వార్త చూసుకోవచ్చు. మనకు పార్ట్ 1లో 75 మార్కులు, పార్ట్ 2లో 25 మార్కులు, ఒకే క్వశ్చన్లో పార్ట్ 1 పార్ట్ 2 ప్రశ్నలు పెట్టే యోచన అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు కసరత్తు చేస్తున్న ఎన్సీఈఆర్టీ అధికారులు అంటూ కూడా చూసుకోవచ్చు.
మనకు రాష్ట్రంలో 10th public పరీక్షల క్వశ్చన్ పేపర్ అయితే మారబోతుందంటూ ఇవ్వడం జరిగింది. వచ్చే ఏడాది మార్చిలో జరిగే పరీక్షలు 100 మార్కులకు నిర్వహించనున్నారు. దీంతో కొత్త ప్రశ్నాపత్రాన్ని రూపొందించే పనిలో ఎన్సీఈఆర్టీ పడిందంటూ చూసుకోవచ్చు. గత విద్యా సంవత్సరం వరకు అయితే 10thలో 80 మార్కులకు పరీక్ష ఉండేది, 20 మార్కులు అనేది ఇంటర్నల్ మార్కులు ఉండేవి అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఇంటర్నల్ మార్కులు ఈ సంవత్సరం నుంచి ఎత్తివేయడంతో 100 మార్కులకు ప్రశ్నాపత్రం రాబోతుందంటూ చూసుకోవచ్చు. సో దీనిపైన అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా కేజీబీవీ గెస్ట్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాలు మరియు మండల కేంద్రాలు అయితే కేజీబీవీతో పాటు గురుకులాలకు సంబంధించి కూడా గెస్ట్ లెక్చరర్లు, కాంట్రాక్ట్ లెక్చరర్లకు సంబంధించి నియామక ప్రక్రియ సాగుతుంది. సో ఎలిజిబిలిటీ ఉన్నవారు ఖచ్చితంగా చూసుకొని అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే నెల నెల నివేదిక అంటూ వార్త చూసుకోవచ్చు. నిరుద్యోగ గణాంకాలపై కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అంటూ ఇవ్వడం జరిగింది. మనకు ఏప్రిల్ నెల నివేదిక ప్రకటనతో ప్రారంభం అంటూ చూసుకోవచ్చు. గతంలో త్రైమాసిక, వార్షిక రిపోర్టులు ఇచ్చేది. గ్రామీణ ప్రాంతాలతో పోలిస్తే పట్టణాల్లోనే అత్యధికంగా నిరుద్యోగం ఉందంటూ మనకు డాటా అయితే ఇవ్వడం జరిగింది. మనకు తాజా గణాంకాల ప్రకారం చూసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగ రేటు 4.5% ఉండగా పట్టణ కేంద్రాల్లో మాత్రం 6.5%గా ఉందంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఈ ఏడాది మొదటిసారిగా నెలవారీ బులెటిన్ రూపంలో నిరుద్యోగ గణాంకాలను అయితే ప్రభుత్వం విడుదల చేసింది. సో దీనికి సంబంధించి గతంలో వార్షిక, త్రైమాసిక పద్ధతిలో విడుదల చేసేది. సో ఇప్పటి నుంచి నెలవారీగా విడుదల చేయబోతుంది. కరెంట్ అఫైర్లో భాగంగా దీని గురించి కూడా అడిగే అవకాశం ఉంటుంది. సో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే పాలమూరులో ఆర్జీయూకేటీ క్యాంపస్ అంటూ చూసుకోవచ్చు. ఈ సంవత్సరం తొలిసారిగా మనకు పాలమూరులో ఆర్జీయూకేటీ క్యాంపస్ అయితే ప్రారంభమైంది. సీఎం చొరవతో 180 సీట్లు, 3 బ్రాంచీలు అయితే అందుబాటులోకి రానున్నాయి. ఈ ఏడాది నుంచే తరగతులు ప్రారంభమవుతున్నాయి. దరఖాస్తు చేసుకోవడానికి రేపటి వరకు గడువు అంటూ ఇవ్వడం జరిగింది. జూలై 7 నుంచి కౌన్సిలింగ్, చిట్టిబోయినపల్లి గురుకులంలో తాత్కాలికంగా తరగతుల నిర్వహణ అంటూ చూసుకోవచ్చు. సో మనకు నేడు దరఖాస్తుల స్వీకరణకు ఆఖరి తేదీ అంటూ కూడా ఇవ్వడం జరిగింది. బాసరతో పాటు పాలమూరు ట్రిపుల్ ఐటీలో ప్రవేశాలకు దరఖాస్తుల ప్రక్రియ అయితే ప్రారంభమైంది. గత నెలలో నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికే చాలామంది విద్యార్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్నారు. 6 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ కోర్సులో ప్రవేశాలు కల్పిస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. 10వ తరగతి ఉత్తీర్ణత సాధించిన వారు దీనికైతే దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తుల ప్రక్రియ జూన్ 21వ తేదీతో ముగుస్తుందంటూ ఇవ్వడం జరిగింది. జూలై 4వ తేదీన ప్రాథమిక జాబితాను ప్రకటిస్తారంటూ చూసుకోవచ్చు. జూలై 7న ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంటుందంటూ దీనికి సంబంధించిన షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. సో పూర్తి వివరాల కోసం అయితే మనకు బాసర ఆర్జీయూకేటీ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా యూపీఎస్సీ పరీక్షల్లో విఫలమైతే ప్రతిభావంతులకు కొలువులంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే కొంత మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత దూరం వెళ్ళి ఇంటర్వ్యూలో విఫలమైనంత మాత్రాన ఎలాంటి ఉద్యోగం లేకుండా వెనుదిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో మనకు ప్రతిభా సేతు కార్యక్రమాన్ని ప్రారంభించిన కమిషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఐఏఎస్, ఐపీఎస్ తదితర యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షల్లో ఆఖరి మెట్టు వరకు వెళ్ళి తుది జాబితాలో చోటు సంపాదించాలని అభ్యర్థులు కూడా ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో కొలువులు పొందొచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. ఇందుకోసం యూపీఎస్సీ ప్రతిభా సేతు అనే కార్యక్రమాన్ని ప్రారంభించిందంటూ ఇవ్వడం జరిగింది. గతంలో దీన్ని పబ్లిక్ డిస్క్లోజర్ స్కీమ్గా పిలిచేవారు. కమిషన్ పరీక్షల్లో అన్ని దశలను దాటుకొని తుది జాబితాలోకి ఎంపిక కాని ప్రతిభావంతుల అభ్యర్థుల వివరాలు అయితే ఈ ప్రతిభా సేతులు అందుబాటులో ఉంటాయంటూ ఇవ్వడం జరిగింది. వీరిని ప్రభుత్వ లేదా ప్రైవేట్ సంస్థలు ఎంపిక చేసుకోవచ్చు అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఈ కార్యక్రమం కింద అభ్యర్థుల విద్యార్హతలు, చిరునామా తదితర వివరాలతో కూడిన బయోడేటాను సంస్థలు పొందవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. యూపీఎస్సీ పరీక్షల్లో అన్ని దశలను దాటి తుది జాబితాలోకి చేరని ఉద్యోగాలకు సుముఖంగా ఉన్న 10,000 మందికి పైగా అభ్యర్థుల వివరాలు ఉంటాయంటూ ఇవ్వడం జరిగింది. Civil services, Indian forest services, కేంద్ర సాయుధ పోలీసు బలగాలు, engineering services, geo scientist, combined defence services, Indian economic services, Indian statistical service examination and combined medical services పరీక్షలను సో ఈ పథకంలో చేర్చామంటూ యూపీఎస్సీ అయితే పేర్కొంది. సో ఇదైతే కొంత మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ప్రధాన దేవాలయాల్లో ఖాళీలను భర్తీ చేయండి అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు తెలంగాణలోని ప్రధాన దేవాలయాల్లో ఉన్న ఖాళీలను రెగ్యులర్ బేసిస్లో భర్తీ చేయాలంటూ రాష్ట్ర ప్రధాన దేవాలయాల ఉద్యోగుల సంఘం అయితే మనకు పేర్కొనడం జరిగింది. సో ఇప్పటికే సరైన ఉద్యోగులు లేక దేవాలయాల నిర్వహణ కొద్దిగా కష్టంగా మారుతుందంటూ ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు గ్రూప్ 4 అదేవిధంగా గ్రూప్ 2 క్యాడర్కి సంబంధించి వేకెన్సీ ఉందంటూ దేవాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల సంఘం అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు వీటికి సంబంధించి ఏదైనా అప్డేట్ సమాచారం ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.